గత నెలలో అనంతపురం కలెక్టర్ కార్యాలయానికి వచ్చిన ఎస్సీ ఏకసభ్య కమిషన్ సమావేశంలో పేకాట ఆడిన DRO మలోలపై చర్యలు తీసుకోవాలని గతంలో ఎన్నోసార్లు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చినప్పటికీ చర్యలు తీసుకోలేదంటూ ఈరోజు సాక్షాత్తు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు ఎస్సీ ఎస్టీ జేఏసీ సంఘాల నాయకులు. ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
అవును, ఇప్పటికీ జనవరి ఇరవై తేదీన ఎస్సీ ఏకసభ్య కమిషన్ అనంతపూర్ జిల్లాకు రావడం జరిగింది. సాక్షాత్తు కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా గారు మరి ఉమ్మడి జిల్లాల కలెక్టర్లు ఎస్పీ గారు సరసన కూర్చొని అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి దళిత సంఘాల నాయకులు, వివిధ రకాల దళితులతో అనేక విభిన్న అభిప్రాయాలతో కూడిన వినతి పత్రాలు స్వీకరించడానికి ఏకసభ్య కమిషన్ రావడం జరిగింది. మరి అదే వరుసలో కూర్చున్నటువంటి DRO మలోలా గారు తన సెల్ ఫోన్లో ఆన్లైన్లో రమ్మీ ఆడుతూ నిర్లక్ష్యంగా విధులు నిర్వహిస్తూ ఈ ఆ రోజు జరిగినటువంటి సమా సమావేశాన్ని అవ అవమానపరుస్తూ దళితుల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తించారని చెప్పేసి మేము దాదాపు నెల రోజుల నుంచి ఇదే విషయాన్ని జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినప్పటికీ ఏమాత్రం చర్యలు తీసుకోవడంలో వీళ్ళు చొరవ చూపలేదనేది బహిరంగంగానే అర్థమవుతుంది. మరి దీని పట్ల దళిత గిరిజన సంఘాల JAC, Samata Sainik Dal, Mala Mahanadu, fight for rights ఇట్లాంటి అనేక కుల ప్రజా సంఘాలు, ఈరోజు దివ్యాంగుల హక్కుల పోరాట సమితి ఇట్లా అనేక సంఘాలతో కలిసి మేము DRO విధుల్లో నిర్లక్ష్యంగా జూదగాడిగా మారినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ అతనిపైన కఠిన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. మరి అవన్నీ కూడా మేము వినతి పత్రాలు ఇచ్చిన రోజు లేదంటే వాళ్ళ దృష్టికి తీసుకుపోయినప్పుడు ఆ క్షణంలో మాత్రమే ఆ మాటలకి సమాధానాలు పొంతనలేని సమాధానాలు ఇస్తూ మభ్యపెడుతూ మాయ చేస్తూ కాలయాపన చేస్తున్నటువంటి జిల్లా కలెక్టర్ గారికి కూడా ఇది తగుదు అని చెప్పేసి ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందునే ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి కలెక్టర్ గారు ఏమంటారంటే మేము సిఎస్కి మరియు సిసిఎల్ఏ సెక్రటరీలకి నివేదిక పంపాము, తదుపరి నివేదిక అనంతరం చర్యలు తీసుకుంటామని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి నెల రోజులు దాటిపోయినప్పటికీ నివేదిక ఎందుకు తిరిగి రాలేదు? సరైన సమాధానం మాకు జిల్లా కలెక్టర్ కూడా చెప్పుకోకుండా దాటివేస్తున్నారు. మరి దీనిపైన ఇప్పటికైనా చొరవ చూపి జిల్లా కలెక్టర్ గారు అతని పైన కఠిన చర్యలు అంటే శాఖాపరమైన చర్యల్లో భాగంగా వెంటనే సస్పెండ్ చేయాలి DRO మలోలాని అని చెప్పేసి ఏకాక ఏకైక డిమాండ్తో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. మరి ఈ ఇప్పటికే ఇంత నిర్లక్ష్యానికి కారణం అంటే ఈ మలోలా గారు బ్రాహ్మణ, మళ్ళీ అక్కడ జాయింట్ కలెక్టర్ బ్రాహ్మణ, లేదంటే ఈయన చివరికి ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా సైతం బ్రాహ్మణ. అంటే వీళ్ళంతా కూడా ఒకే సామాజిక వర్గానికి చెందిన వారు కాబట్టి అగ్రకుల భావజాల దురంకారంతోనే వీళ్ళు ఈ కాలయాపన చేస్తూ ఇతనిపైన చర్యలు తీసుకోకుండా వీళ్ళు మభ్య పెడుతున్నారని చెప్పేసి మాకు చాలా బాధ అనిపిస్తూ ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని చేశాం. ఈ ధర్నా కార్యక్రమంలో తెలియజేయడం ఏమంటే, ఇప్పటికైనా చర్యలు తీసుకోలేని పక్షంలో ఈ విషయాన్ని అంటే సిఎస్ అండ్ సిసిఎల్ఏ సెక్రటరీల వరకు, అమరావతి వరకు కూడా దళిత గిరిజన సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో తీసుకొని పోయి జిల్లా కలెక్టర్ నివేదిక మీ దగ్గరకు వచ్చిందా లేదా అనేది కూడా మాకు అనుమానాలకు తావిస్తుంది. మరి ఆ నివేదికలో ఏముంది, తిరిగి మీరు ఎటువంటి రిప్లై అంటే ఎటువంటి మీరు తిరిగి సమాధానం ఇవ్వగలుగుతారా లేదా అనే రకంలో కూడా వాళ్ళను కూడా అతి త్వరలో అమరావతిలో కూడా మేము కలవబోతున్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమంలో పూర్తిగా ఒక రకంగా దళిత గిరిజనుల మనోభావాలు మరి మనువాదుల అగ్రకులాలకు సంబంధించినటువంటి అహంకారపూరిత ఆలోచన విధానానికి జరుగుతున్నటువంటి ఒక పోరాటంగా మేము భావిస్తున్నాం. దీనిపైన ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగేది ఆపేది లేనే లేదు. డిఆర్ఓ మలోలపై వెంటనే చర్యలు తీసుకోవాలి, అతన్ని సస్పెండ్ చేసేంత వరకు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
హరిగారు, ఇప్పుడు మలోల గారు చెప్పారంట, కొంతమంది మీడియా మిత్రులు అన్నారు, నేను అది యాప్ వేరేది ఏదో చూస్తుంటే ఉన్నట్లుగా అది యాడ్ వచ్చింది, ఇది ఏమని నొక్కేసరికి ఆ పేకాటది వచ్చింది. అది చూసే లోపల ఒక మీడియా మిత్రులు వచ్చి దాన్ని క్యాప్చర్ చేశారు. నేను ఎందుకు అక్కడ ఆడతాను, అది ఆటోమేటిక్గా నేను చూస్తున్న భాగంగానే ఏదో ఎవరో మెసేజ్ చేస్తే చూశాను, అది వచ్చింది, అంతే తప్ప నేను పేకాట ఎందుకు ఆడతాను అన్నాడంట.
అది జిల్లా కలెక్టర్ గారు షోకాజ్ నోటీస్తో పాటు జాయింట్ కలెక్టర్ని విచారణ అధికారిగా వేశామని చెప్పారు. మళ్ళీ దానికి సమాధానంగా డిఆర్ఓ మలోలా గారు అంటే నేను సెల్ ఫోన్లో ఒక ఫోన్ లిఫ్ట్ చేసే క్రమంలో వచ్చినటువంటి యాడ్ అని చెప్పేసి ఆయన సంజాయిషి ఇచ్చినట్లు మాకు తెలిసింది. అది కానే కాదు, అది పచ్చి అబద్ధం. దాన్ని కప్పిపెట్టేందుకే డిఆర్ఓ గారు అలా మాట్లాడుతున్నారు. ఆయన ముమ్మాటికి విధుల్లో పేకాట ఆడిన మాట నిజం. మరి అదే నిజమైతే మరి ఆ నివేదిక ఆయన ఇచ్చిన దాని ప్రకారంగా జిల్లా కలెక్టర్ గారు కూడా బహిర్గతం చేయాల్సింది ఉంది. మళ్ళీ జిల్లా కలెక్టర్ గారు కూడా దీన్ని పొంతన లేకోకుండా సమాధానాలు ఇస్తున్నారు. ఇది ఆ రోజు ఆయన పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ విధుల్లో దళితుల మనోభావాలను దెబ్బతీసే విధంగా అది ఏదో ఎస్సీలకు సంబంధించినటువంటి అంశం, నాకేం సంబంధం, ఎవరు ఏడబోతే నాకు వచ్చింది ఏముందని చెప్పేసి మామూలుగా అధికారులు దళిత గిరిజనుల సమస్యలపై ఎట్లా నిర్లక్ష్యం అన్ని ప్రదర్శిస్తారో అదే రీతిలోనే ఆయన ఆన్లైన్లో జూదమాడిన మాట బహిరంగ రహస్యం, దీంట్లో ఏమాత్రం లేదు. మరి జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించాలి. ఆయన ఇచ్చినటువంటి సంజాయిషీలో ఏమాత్రం నిజం లేదని చెప్పేసి మేము గట్టిగా భావిస్తున్నాం.
ఇంకోటి హరిగారు, ఇంతమంది కుల సంఘాలలో ఉన్నారు, అందరూ ఉన్నారు, ఎవరు చేయని ఇది బయట వినపడుతుంది. సంతోషంతో మీకు సహాయం చేయలేదు, మలోలా మీకు సహకరించకపోవడం వల్ల ఇప్పుడు కరెక్ట్గా దొరికినాడు. ఈ సమయంలో ఎలాగైనా సరే ఆయన్ని ఇబ్బంది పెట్టాలా, సస్పెండ్ చేపిల్లా, మీ కసి ఈ విధంగా తీర్చుకోవాలని.
ఎస్, అట్లాంటి మామూలు ఉద్యమ నాయకులకి ఇటువంటి ఆరోపణలు, నిందలు సహజంగానే జరుగుతున్నాయి. అటువంటి ఆరోపణలు, నింద నిందలను కూడా నేను అంటే ఇదంతా బోగస్సు ప్రచారము, దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మేము నమ్మము. కాకపోతే ఒకటి గుర్తుంచుకోవాలి, ఈ DRO మలోల ఎవరో నాకు ఎప్పటికీ తెలియదు. ఇంతవరకు ఆయన నేను నమస్తే పెట్టిన సందర్భాలు కూడా లేవు. ఆయన దృష్టికో లేకపోతే ఆయన ఛాంబర్కో పోయి ఏ రకమైనటువంటి భూ సమస్య కానీ లేదంటే రెవెన్యూ సమస్య కానీ అతని దృష్టికి పోయిండేది లేదు. నేను సాకే హరి అన్నట్లు, ఆయన DRO మలోల అన్నట్లు ఈ మా మధ్య కనీసం ముఖ పరిచయం కూడా లేదనేది కూడా ఆయనకి తెలుసు, నాకే తెలుసు. ఇది మధ్యలో కొంతమంది వ్యక్తులు ఏదో లేనిపోని ఆరోపణలు చేసి ఈ ఉద్యమాన్ని నీరు గార్చాలనో లేదంటే పక్కదారి పట్టించాలనేటువంటి ఆరోపణలు తప్ప దీంట్లో ఎటువంటి వాస్తవం లేదు. మేము భూ పోరాటాలు అనేటివి అడుక్కుంటే పరిష్కారం కావు, పోరాడితే సాధించుకోగలమనేటువంటి నినాదాలతో బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగానికి లోబడి ఎంతటి ఉద్యమాలు త్యాగాలకైనా సిద్ధపడతామే కానీ ల్యాబింగ్ల ద్వారానో లేకపోతే వాళ్ళకి లోపాయికారంగానో లేదంటే రిక్వెస్ట్ అంటే అడుక్కునే పద్ధతుల్లో భూ సమస్యలు పరిష్కరించుకోవాలనే ఆలోచన ఎప్పటికీ ఉండదు, ఉండరాదు. ఇది నిజం. ఇదంతా కూడా మీడియా కానీ లేకపోతే మిగతా ఉద్యమ నాయకులు ప్రజలు నమ్మవద్దండి అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
ఇంకోటి హరిగారు, కొంతమంది అంటే అందరినీ అనట్లేదు, కేవలం కొంతమంది కులాలను అడ్డం పెట్టుకొని సంఘాలను అడ్డం పెట్టుకొని ఈ మధ్య కాలంలో చూస్తున్నాం పట్టా భూముల్లో సైతం అది ప్రభుత్వ కులాన్ని అడ్డం పెట్టుకొని ఈ విధంగా దూషణలు చేయడం, ఇదంతా ఎంత మాత్రం కరెక్ట్? దీన్ని మీరు సమర్థిస్తారా?
ఖచ్చితంగా భూమి లేని వాళ్ళకి భూమి ఇవ్వాలి, ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వాలి. అంతిమంగా ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడు గూడు గుడ్డ అనేది అత్యవసరం. అది ప్రభుత్వమైనా లేకుంటే ఇతరత్రాలు ఎవరైనా కూడా సహాయం చేయాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఎట్లా పడితే అట్లా దౌర్జన్యంగా లేకపోతే ఇతర భూముల్లోకి ప్రవేశించి అదంతా కొట్టాలేసో గుడిసెలేసి పేద ప్రజలకు మేమే పంచుతున్నాం, మేమే సాధించి పెడతామనేటువంటి ఓ రకమైనటువంటి ఆలోచనతో పోయేట సంఘాలను కూడా మేము అక్కడక్కడ అప్పుడప్పుడు చూస్తున్నాం, వింటున్నాం. అటువంటి వారికి మాకి ఎటు ఎప్పుడు సంబంధాలు కూడా ఉండవు. వాళ్ళని ఎట్టి పరిస్థితులను ప్రోత్సహించే ప్రసక్తే లేదు. కాకపోతే ఈ మధ్య కాలంలో ఈ నెల వ్యవధిలోనే కొంతమంది కుల సంఘాలు పేర్లు చెప్పుకొని కొన్ని చోట్ల గుడిసెలు వేసి పేద ప్రజలను మోసం చేస్తున్నారు, డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అటువంటి దానికి దళిత గిరిజన సంఘాల జేఏసీ చాలా దూరంగా ఉంటుంది. మమ్మల్ని కూడా ఆ ఉద్య అట్లాంటి కొట్టాల్లో వాళ్ళు ఏదో తొలగిస్తున్నారనో లేకపోతే కేసులు నమోదు చేస్తున్నారు, మీరు మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరితే కూడా మేము శృతి మెత్తగా సున్నితంగా వాళ్ళని వాటిని తిరస్కరించాం. వాళ్ళు వేసుకున్న దానికి, వాళ్ళు వసూలు చేసేదానికి, వాళ్ళు చేసే పొరపాట్లకి తప్పిదాలకి మేము ఎప్పుడూ ఒత్తాసు పలకము, వంత పాడము, సహకరించమని చెప్పేసి కూడా మేము బహిరంగంగానే చెప్పినాం. ఇంతవరకు దళిత గిరిజన సంఘాల జేఏసీగా ఎప్పుడూ కూడా మేము వాళ్ళతో కలిసి ఏ రకమైనటువంటి కనీస ఉద్యమాలు కూడా చేసిన సందర్భాలు ఎక్కడా కనిపించవు. అట్లాంటి వాళ్ళు కూడా నిజంగానే భూమి లేని వాళ్ళకి భూమి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పించాలనే పోరాటం సరైందైతే అది ఒక ప్రజాస్వామ్యబద్ధంగా భారత రాజ్యాంగ ప్రకారంగా పోవాలి తప్ప ఎట్లా పడితే అట్లా ఒకరిని కొట్టి ఇంకొకరికి పెట్టు అనే రకంగా ఒకరు భూమిలోకి ఇంకొకరు దౌర్జన్యంగా అక్రమంగా అన్యాయంగా పోవడం అనేది కూడా మా దృష్టిలో తప్పే. ఆ దాని వాటిపైన రెవెన్యూ పోలీస్ అధికారులు చర్యలు తీసుకోవాలి కానీ అది మాకు సంబంధం లేని అంశం కాబట్టి మేము దీని పట్ల మౌనంగా ఉండాల్సి వస్తుంది. మరి ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు, పోలీసులు ఆ భూమి ఎక్కడెక్కడ ఎవరి పేరు మీద ఉంది, ఎవరు ఆధీనం స్వాధీనంలో ఉందని గమనించి అటువంటి వారిపై చర్యలు తీసుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. మరి ఇట్లాంటి విషయాల్లోనే అంటే దళిత గిరిజనులకు ఒక న్యాయము, మిగతా సామాజిక కులాలకి ఇంకొక న్యాయం అనేది ఉండే ఉండదు. అందరికీ ఒకే న్యాయం, ఒకే చట్టం, ఒకే తీర్పు, అందరికీ సమానంగా ఉండాలని చెప్పేసి మేము పోరాటాలు చేసేటప్పుడు దానికి కట్టుబడి ఉంటాము తప్ప వేరే విషయాలకి, వేరే స్వార్థానికో లేకపోతే కుల కుల ప్రయోజనాలకు మాత్రమే అంకితమయ్యేది కాకోకుండా ముందుకు పోతుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కుల సంఘాల ముసుగులో వేరే వాళ్ళని మోసం చేయకుండా కేవలం దళితుల్ని దళితులే మోసం చేసి ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు ఈ విధంగా వసూలు చేసి ఆ నాయకుడు ఎవరైతే తీసుకొని వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు. ఇక్కడ అంతిమంగా నష్టపోతే ఆ అన్యాయం అయిపోయిన పేదలు మరింత పేదరికంలో గురైపోయి వాళ్ళు తినడానికి కూడా లేకోకుండా అప్పుల పాలైపోయి పిల్లలను చదివించుకోలేక ఆ పిల్లలు రేపొద్దున దేశద్రోహానికి ఒడిగట్టే అవకాశం లేదా, దొంగలుగా మారే అవకాశం లేదా, రౌడీలు అయ్యే అవకాశం లేదా, ఈ విధంగా మాకు న్యాయ అన్యాయం జరగలేదు అంటూ రేపొద్దున భారత పోరాడు పట్టే అవకాశం లేదా? మీలా
అంటే పేదల అమాయకత్వాన్ని, ఆ అవకాశాన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది వాళ్ళని మోసం చేస్తున్నట్లు మనం కళ్ళతో చూస్తూనే ఉన్నాము. వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిండేది ఇతర కుల సంఘాల్లో లేకుంటే సామాన్య ప్రజలకు అది సాధ్యం కాదు. కేవలం పోలీసులు, రెవెన్యూ వాళ్ళే ఇంతకుముందు చెప్పినట్లుగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. తీసుకుంటేనే క్రమంలో వాళ్ళ మీ వాళ్ళకి వేరే కుల సంఘాలు కానీ రాజకీయ పార్టీలు కానీ ఎంత మాత్రం ఒత్తాసు పలుకుతాయి, ఎవరు సహకరిస్తారనేది కూడా తెలిసిపోతుంది. మరి ఇంతకు ముందు కొంతమంది ఇట్లా చేసిన వాళ్ళు పైన చర్యలు తీసుకున్నట్లు కూడా మాకు పత్రికల ద్వారానో లేదంటే కొంత సమాచారం ఉంది. మళ్ళీ దళిత గిరిజనుల నాయకులు కుల సంఘాలు మాత్రమే భూ కబ్జాలు చేస్తున్నాయా? మళ్ళీ వేరే రాజకీయ పార్టీలు కొంత రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రౌడీలు, గూండాలుగా చలామణితో ఏ పార్టీ అయితే అధికారంలో ఉంటుందో ఆ అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు సైతం భూ కబ్జాలకి విచ్చలవిడిగా కోట్లాది రూపాయల భూములని ఆక్రమించుకొని సెటిల్మెంట్లు చేసి కబ్జాలు చేస్తున్న మాట కూడా మనం గమనిస్తున్నాం. మరి వాళ్ళ మీద కూడా ఈ పోలీసులు కానీ రెవెన్యూ కానీ చర్యలు తీసుకోవాలి. కానీ కేవలం కుల సంఘాలు కుల సంఘాలు కుల సంఘాలు అని చెప్పేసి పదుల సంఖ్యలో అదే పేర్లను ప్రస్తావించడం కూడా తగదు. ఒక మీడియా కావచ్చు, లేకపోతే ఇతర ప్రశ్నించే నాయకులు, ప్రజలకు ఎవరికైనా కానీ ఎవరైతే కుల సంఘాల పేర్లు చెప్పుకొని ఎవరైతే కబ్జాలు చేస్తుంటారో ఆ కుల సంఘం పేరు చెప్పండి, ఆ కుల సంఘానికి నాయకత్వం వహిస్తున్న నాయకుని పేరు కూడా మీరు వెలుగులోకి తీసుకురావాలి తప్ప ఎవరు పడితే వాళ్ళు చేసేదానికి, ఒకరు ఇద్దరు ముగ్గురు చేసేదానికి నిజాయితీగా దాదాపు పదుల పదుల సంవత్సరాల నుంచి దళిత గిరిజనుల కోసమే అనేక పోరాటాలు చేస్తున్నట్టు వారి పైన కూడా ఇది అపోహ నింద వేసే క్రమంగా మాట్లాడడం అనేది కూడా సరైన పద్ధతి కాదని చెప్పేసి కూడా మేము తెలియజేశాం ఇప్పటికే కొన్ని చోట్ల. మరి ఇప్పటికైనా అది కుల ప్రజా సంఘాల నాయకులైనా లేకుంటే ఇతరత్ర నాయకులైనా మారాలి, మార్చుకోవాలి. ఎవరి కోసం పనిచేస్తున్నాం, ఎందుకోసం పనిచేస్తున్నాం అనే ఆలోచన లేకోకుండా గుడ్డిగా స్వార్థంగా అవకాశవాదంగా పోవడం వల్ల కొంత నష్టం జరుగుతున్న మాటను కూడా మనం గమనించాలి, స్వీకరించాల్సిందే తప్పని పరిస్థితుల్లో. మరి రేపు భవిష్యత్తులో ఇట్లాంటి నాయకుల పట్ల కూడా మేము అవసరమైతే కఠినంగా వ్యవహరిస్తాం, కరాఖండిగా ఖండిస్తాం. వాళ్ళకి దూరంగా ఉంటూ వాళ్ళు చేసే విధానాలకి ప్రజల్లో కూడా తిరుగుబాటు, వ్యతిరేకత ఇప్పటికే మొదలైందని కూడా మాకు అర్థమవుతుంది. ఎవరు ఏమి చేసినా ప్రజల కోసం పనిచేస్తే ప్రజల్లో ఉంటావు, లేదంటే ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, లేకుంటే వాళ్ళ స్వార్థం కోసము అక్రమాలకు, దౌర్జన్యాలకు, లేదంటే డబ్బులు వసూలు చేసే కార్యక్రమాలు చేస్తే ప్రజలు చీదిరింపులకు, వ్యతిరేకతకు కూడా గురయ్యి తగిన మూల్యం ఎవరైనా చెల్లించుకోవాల్సి ఉంటుందనేది గమనించుకోవాలి.
చూశారు కదా, ఇప్పటికే కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినాం. ఈ డిఆర్ఓపై ఎటువంటి చర్యలు చేయవు, కేవలం కుల వివక్ష మొదలైంది. ఇక్కడ అందరూ కూడా ఒకే సామాజిక వర్గానికి చెందినవారు, అందుకే డిఆర్ఓ పైన చర్యలు తీసుకోలేదు. ముమ్మాటికి ఆయన రమ్మే ఆడిండేది వాస్తవం, ఆయన నిర్లక్ష్యంగా ప్రవర్తించిండేది వాస్తవం. ఎస్సీలు అంటే ఇంత చులకన, కేవలం మా కోసం వచ్చిన కమిషన్ సభ్యులు ఉన్న ఈ యొక్క మీటింగ్లో ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని సాకే హరిగారు అడుగుతున్నారు. అలాగే కుల సంఘాల ముసుగులో కొంతమంది నాయకులు అంటే కేవలం సంఘాల పేరుతో పేదల్ని అన్యాయం చేస్తే మాత్రం చూస్తూ ఊరుకుండేది లేదు. అది ఎవరైనా సరే, కుల సంఘాలే కాదు, కేవలం ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నాయకులు భూ కబ్జాలు చేస్తున్నారు. వీరిపైన కూడా అధికారులు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే రాజకీయ నాయకులు ఒక చట్టము, తర్వాత కుల సంఘాలకు ఒక చట్టము ఉండదు కదా. పేదలంటే అందరికీ పేదలే, మరి పేదలకు ఎందుకు ఇళ్ల పట్టాలు ఇవ్వలేదు? ఇప్పటికైనా ప్రభుత్వాలు గుర్తించి నిజంగా ఎవరైనా అర్హులు ఉంటే వాళ్ళందరికీ పట్టాలు ఇవ్వండి. కూడు గుడ్డ ఇవన్నీ ఉన్నప్పటికీ ఈ సమస్య రాదు కదా, ఎందుకు మీరు ఈ విధంగా చేయలేకపోతున్నారని ప్రభుత్వంతో ఫైట్ చేయాలి. కానీ ఈ విధంగా సొంతంగా డబ్బులు పెట్టి సంపాదించిన వాళ్ళు లేకపోతే తాతల కాలం నుంచి వచ్చిన ఆస్తులపైన ఈ విధంగా దౌర్జన్యం చేసి లాక్కోవడం కరెక్ట్ కాదు. అలాంటి వారు చేస్తే మేము కూడా సహించేది లేదు. ఖచ్చితంగా ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్దాం. ప్రజల కోసం పనిచేస్తే ప్రజల గుండెల్లో ఉంటారు, ప్రజా వ్యతిరేకంగా చేస్తే జైల్లో ఉంటారు అంటూ కూడా సాకేహరి హెచ్చరించిన పరిస్థితి. కెమెరామెన్ బాలాజీతో బిహెచ్ రెడ్డి, కలెక్టర్ కార్యాలయం ఎదురుగా అనంతపురం.